నేషనల్ మీడియాలో సెన్సేషన్ అవుతున్న పాస్టర్ ప్రవీణ్ కుమార్ పగడాల గారి మరణం. అసలు పాస్టర్ ప్రవీణ్ కుమార్ పగడాల గారిది యాక్సిడెంటా లేదా హత్య? అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ అనుమానాలకు గల కారణం ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు పాస్టర్ ప్రవీణ్ కుమార్ పగడాల గారు ఎవరు? అసలు సీసీటీవీ కెమెరా ఫుటేజ్లో ఏం నిజాలు బయటపడ్డాయి? స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మనం ఎవరిని నిందించడం లేదు, ఎవరికి సపోర్ట్ చేయడం లేదు. అసలు ఏం జరిగింది, అసలు ఏం జరుగుతుంది స్పష్టంగా తెలుసుకునే ప్రయత్నం చేయడమే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. ఇటువంటి లేటెస్ట్ న్యూస్, ఇంట్రెస్టింగ్ ట్రెండింగ్ టాపిక్స్ని సింపుల్గా, క్లియర్గా ఒక వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొస్తాను. డైలీ నా వీడియో చూడడం ద్వారా మీరు జనరల్ నాలెడ్జ్, కరెంట్ అఫైర్స్లో అప్డేటెడ్గా ఉండాలంటే వీడియోని ఇప్పుడే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు ఎవరంటే హైదరాబాద్ తిరుమలగిరి ఎస్పీహెచ్ కాలనీకి చెందిన పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు క్రైస్తవ మత బోధకులు. అంతేకాకుండా టీవీ ఛానల్స్లో డిబేట్స్లలో, చర్చలో పాల్గొంటుంటారు. ఇంకా పాస్టర్ ప్రవీణ్ కుమార్ పగడాల గారు సొంతంగా ఒక సాఫ్ట్వేర్ కంపెనీ కూడా ఉంది. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు హైదరాబాద్ నుంచి రాజమండ్రికి బుల్లెట్ బండి మీద ప్రయాణమయ్యారు. NH 16 మీద రాజమహేంద్రవరంలోని కొందమూరు వద్ద రోడ్డు ప్రమాదానికి గురై అక్కడికక్కడే మరణించారు. దాంతో రాజమహేంద్రవరంలోని ప్రభుత్వ ఆసుపత్రికి పోస్టుమార్టం కోసం మృతదేహాన్ని తరలించడం జరిగింది. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు అనేక టీవీ ఛానల్స్లో మతపరమైన చర్చలు, వివాదాల్లో ఉన్నారు. అంతేకాకుండా సరిగ్గా నెల క్రితం తనకి ప్రాణహాని ఉందని స్వయంగా ప్రకటించారు. దీంతో ఈ అనుమానాలకు మరింత బలం చేకూరుతుంది. తల మీద బలమైన గాయాలు కనపడడంతో హెల్మెట్ పెట్టుకున్నాక కూడా ఇటువంటి గాయాలు ఎలా అయ్యాయని బలమైన ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఈ సీసీ కెమెరా ఫుటేజ్ పరిశీలించినట్టయితే రాజమహేంద్రవరం దగ్గర ఉన్న చెక్ పోస్ట్లో రికార్డైన సీసీ కెమెరా ఫుటేజ్ ఇది. అంటే పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు బ్రతికుండగా రికార్డైన ఆఖరి సీసీటీవీ ఫుటేజ్ ఇది. ఇందులో మనం గమనించినట్టయితే బండి యొక్క హెడ్ లైట్ పగిలిపోయి ఉంది. ఓన్లీ ఇండికేటర్ మాత్రమే ఆన్ చేసింది. అంటే దీనికన్నా ముందే తన మీద దాడి జరిగిందా? పోలీసుల దర్యాప్తులో తేలాల్సి ఉంది. యాక్సిడెంట్ స్పాట్లోని సీసీటీవీ ఫుటేజ్ని గమనించినట్టయితే కారు రాగానే బాగా దుమ్ములేసింది. అంటే ఇక్కడ మనం రెండు విషయాలు చూడొచ్చు. ప్రమాదవశాత్తునే కారు బండిని గుద్దిందా, దీనివల్ల యాక్సిడెంట్ జరిగిందా, లేదంటే పథకం ప్రకారం కారుతో గుద్ది హత్య చేసి పరారయ్యారా? ఇక్కడ హత్య అనడానికి బలంగా వినిపిస్తున్న మరొక అనుమానం ఏంటంటే యాక్సిడెంట్ జరిగిన తర్వాత నార్మల్గా అయితే బండి ఒక చోట, మనిషి ఒక చోట పడి ఉంటారు. ఇక్కడ ఏం జరిగిందంటే బండి కింద పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు పడి ఉన్నారు, అతని మీద బండి ఉంది. అంతేకాకుండా పైన ఉన్న బండి మీద రక్తపు మరకలు కనిపిస్తున్నాయి. చుట్టుపక్కల ఉన్న కర్రల మీద కూడా రక్తపు మరకలు ఉన్నాయి. దీంతో మరిన్ని అనుమానాలు రేకెత్తుతున్నాయి. నిజానిజాలు పోలీసుల ఎంక్వైరీలో తేలాల్సి ఉంది. అంతేకాకుండా పోలీసులు వాస్తవాలను, తప్పుడు ప్రచారాలను చేయవద్దని హెచ్చరిస్తున్నారు. దీనివల్ల మత కల్లోలాలు ఏర్పడే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. ఇది చట్టరీత్యా నేరం కూడా. పోలీసులు దీన్ని అనుమానాస్పద మృతిగా వెల్లడించారు. అంతేకాకుండా స్పెషల్ టీమ్గా ఏర్పడి దీని మీద విచారణ చేపడుతున్నారు. త్వరలోనే అన్ని నిజాలు బయటికి రావాలని కోరుకుందాం. పూర్తి నిజానిజాలు తెలియకుండా ఎవరిని నిందించవద్దు.